దూసర వెళ్ళి కూడా సిగ్గుపడేలా వైజాగ్ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణపై ప్లేట్ పిరాయిస్తున్న చంద్రబాబు ప్రైవేటీకరణను వైఎస్ జగన్ అడ్డుకుంటే ఉమ్మేస్తున్నాడంటూ ఫేక్ ప్రచారం చేసి గెలిచావు అని వైఎస్ఆర్సీపీ నాయకుడు కొండ రాజీవ్ గాంధీ అన్నారు ఈ మేరకు ఆయన విశాఖలో మీడియాతో మాట్లాడారు ఎన్నికల వేళ విశాఖపట్నం స్టీల్ ప్లాంట్కి వచ్చి కార్మికుల కాళ్ళు గడ్డాలు పట్టుకొని బతిమాలి బామాలి ఓట్లు వేయించుకుని ఈ రాష్ట్రంలోనే హైయెస్ట్ మెజారిటీ ఇచ్చిన నియోజకవర్గం గాజువాక అందులో సింహ భాగం స్టీల్ ప్లాంట్ అంటే ఈ రాష్ట్రం హైయెస్ట్ మెజారిటీ ఇచ్చినటువంటి నియోజకవర్గంలో ఉన్నటువంటి ఇంత పెద్ద సంస్థలు మీరు ప్రైవేటైజ్ చేస్తున్నారంటే రాష్ట్రంలో మిగతా నియోజకవర్గాల పరిస్థితి ఏంటి ఈ రాష్ట్ర పరిపాలన వ్యవస్థ ఎలా ఉంది అని చెప్పడానికి వేరే ఉదాహరణ ఏం కావాలి అప్పుడు నమ్మించి ఓట్లు వేయించుకున్నటువంటి మీరు ఈ రోజు విశాఖ స్టీల్ ప్లాంట్ గుండెల మెత్త అంటున్నారు కార్మికుల గుండెల మెత్త అందుతున్నారు ఆ రోజు మీ అవసరం కాబట్టి కాళ్ళు పట్టుకున్నారు ఈ రోజు అవసరం తీరిపోయింది కాబట్టి ఆ కార్మికులనే అవహేళన చేస్తున్నారు ఏం మాట్లాడతారు మీరు కార్మికులు ఇళ్లలో పడుకుంటున్నారా పని చేయట్లేదా కార్మికులే గనక ఇళ్లలో పడుకుని ఉంటే మీకు తెలియదేమో కరోనా కష్టకాలంలో మీరు ఇళ్లలో పడుకున్నారు ఇంటికి తలుపులకి తాళాలు వేసుకుని హైదరాబాద్లో మీరున్నారు కాబట్టి మీకు ఇక్కడ విశాఖ స్టీల్ ప్లాంట్లో కార్మికులు చేసినటువంటి త్యాగాలు మీకు కనబడవు మీకు తెలియవు మీకు గుర్తురావు నేను చెప్తాను తెలుసుకోండి ఇప్పుడు విశాఖపట్నం స్టీల్ ప్లాంట్లో ఉన్నటువంటి కార్మికులు తమ రక్తాన్ని చెమటగా చిన్నించి ఆక్సిజన్ ఉత్పత్తి చేసి భారతదేశం మొత్తం విశాఖపట్నం నుండి స్టీల్ ప్లాంట్ నుంచి ఆక్సిజన్ అందించి భారతదేశానికి ఊపిరి లూదినటువంటి గొప్ప కార్మికులు విశాఖ స్టీల్ ప్లాంట్ కార్మికులు అటువంటి కార్మికులను ఉద్దేశించి ఎంత అవమానకరంగా మాట్లాడడానికి మీకు నోరు ఎలా వచ్చిందని నేను అడుగుతున్నా మీరందరూ కూడా ఎన్నికలకు ముందు మీ యొక్క స్టాండ్ ప్రైవేటైజ్ చెప్పుంటే బాగుండేది కానీ ఎన్నికల సమయంలో మీరు ప్రతిపక్షంలో ఉండగా జగన్మోహన్ రెడ్డి గారి మీద అనేక దుష్ప్రచారాలు చేశారు స్టీల్ ప్లాంట్ కోసం బట్ నిజం ఇప్పటికే ప్రజలకి కార్మికులకి అర్థమైంది విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ మీద జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్నంత కాలం జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నంత కాలం విశాఖ స్టీల్ ప్లాంట్ మీద ఏగ ఇవ్వలేదు మా నాయకుడు ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు నాటి ముఖ్యమంత్రి ఆయన అధికారంలో ఉండబట్టే విశాఖపట్నంలో స్టీల్ ప్లాంట్ ఉద్యమం అవిశ్రాంతంగా అప్రతిహితంగా సాగింది ఆయన అధికారంలో ఉండి అండా దండా ఇవ్వబట్టే స్టీల్ ప్లాంట్ చేసినటువంటి అనేక కార్మికులు చేసిన పోరాటాలకి ప్రభుత్వం మద్దతు ఇచ్చింది ఆయన అధికారంలో ఉండబట్టే విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ కార్మికుల జీతాలు ఏనాడు ఆగలేదు కానీ ఈ రోజు పరిస్థితి కార్మికులకు జీతాలు రావు కాంట్రాక్ట్ కార్మికులను పీకేస్తారు ఉన్నటువంటి ఎంప్లాయీస్ ఏమో విఆర్ఎస్ పెట్టి పంపించేస్తారు రిటైర్ అయిపోయిన ప్లేస్ లో కొత్తవి రావు స్టీల్ ప్లాంట్ ముప్పై రెండు విభాగాలుగా విభజించి ప్రైవేటైజేషన్ నోటీస్ ఇస్తారు అంటే విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ని కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో వచ్చిన దగ్గర నుండి కూడా రోజు రోజుకి స్లో పాయిజన్ మాదిరి రోజుకొక వేటు రోజుకొక దెబ్బ రోజుకొక కార్యక్రమం చేస్తూ విశాఖ స్టీల్ ప్లాంట్ నెమ్మది నెమ్మదిగా కిల్ చేసుకుంటూ వస్తున్నారు దానికి ఫినిషింగ్ టచ్ నిన్న నారా చంద్రబాబు నాయుడు గారు ఇవ్వడం జరిగింది విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ వైట్ ప్లాంట్ అని కార్మికుని ఉద్దేశించి అవమానకరంగా మాట్లాడుతూ ఏంటి మీరు చేసింది ఏంటి ప్యాకేజ్ ఇచ్చామంటారండి ఏంటి మీరు ఇచ్చిన ప్యాకేజ్ ప్యాకేజ్ ఇచ్చామని మీరో పక్క ఇంకొకరో పక్క ఓ జబ్బలు జోర్చుకుంటున్నారు ఏంటి మీరు ఇచ్చిన ప్యాకేజ్ మీకు సత్తా ఉందా ఆ ప్యాకేజీలో ఏ కార్మికుడి సంక్షేమానికి ఏ కార్మికుడికి ఖాతాల్లోకి ఒక్క రూపాయి వెళ్ళిందో చూపించగలనే ధైర్యం మీకు ఉందా ఆ దమ్ము మీరు ఎవరికైనా ఉందా లేదా వచ్చినటువంటి ప్యాకేజ్తో స్టీల్ ప్లాంట్లో పరిశ్రమలో ఏ యొక్క పరికరాలు మీరు కొన్నారు కొత్త మిషనరీని ఏం తీసుకొచ్చారు లేకపోతే ముడి సరుకుని ఎంత అందుబాటులోకి తెచ్చారు ఏమైనా చెప్పగలరా ఒక్క రూపాయి అంటే ఒక్క రూపాయి మీరు ఇచ్చినటువంటి ప్యాకేజీ బ్యాంక్ ఖాతాలకు పోయింది తప్పితే స్టీల్ ప్లాంట్ కార్మికులకు కానీ పరిశ్రమకు కానీ ముడి సరుకు కానీ ఒక్క రూపాయి వినియోగించవల్ల నేను అడుగుతున్నా కేవలం మీ పరిపాలన యొక్క అసమర్థతే ఈ రోజు ఈ యొక్క స్టీల్ ప్లాంట్ ఫెయిల్యూర్ కారణం కాబోతుంది స్టీల్ ప్లాంట్ గొంతు మీరే నొక్కుతున్నారు స్టీల్ ప్లాంట్ గొంతును మీరే నిలిమేస్తున్నారు ఈ రోజు భారతదేశంలో అనేకమైనటువంటి స్టీల్ ప్లాంట్లు ఉన్నాయి బెలాయ్ లో కానీ లేదు అనుకుంటే ఇంకా చాలా చోట్ల భద్రావతి స్టీల్ ప్లాంట్ కానీ బెలాయ్ కానీ సేలం కానీ ఇవన్నీ కూడా స్టీల్ ప్లాంట్లే కదా సుమారు అరవై ఐదు వేల కోట్ల ప్యాకేజ్ ఇచ్చారు ఈ స్టీల్ ప్లాంట్లకి ఏ మరి విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ఏం పాపం చేసింది చంద్రబాబు నాయుడు లాంటి చేత కానీ ముఖ్యమంత్రిని తెచ్చుకోవడమే విశాఖపట్నం చేసి స్టీల్ ప్లాంట్ చేసినటువంటి పాపం నేరమా అని చెప్పి నేను అడుగుతున్నా పక్కన ఉన్నటువంటి రాష్ట్రం నితీష్ కుమార్ గారు ఆయన కూడా సీనియర్ నాయకుడే కదా మీకు ఏమైనా అవసరం అయితే చంద్రబాబు నాయుడు గారు ఇలా ఆయన దగ్గర టోషన్ పెట్టించుకోండి ఎలాగ స్టీల్ ప్లాంట్ కాపాడుకోవాలో ఆయన కాపాడుకుంటున్నారు ఆయన రాష్ట్రంలో ఉన్నటువంటి స్టీల్ ప్లాంట్ ని మీరు మాత్రమే మీ నాయకత్వంలో స్టీల్ ప్లాంట్ విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ నమ్మేస్తున్నారు ఎన్నికలకు ముందు ఇచ్చినటువంటి ప్రతి హామీని ఎలాగైతే మోసం చేసి ప్రజలకి ద్రోహిగా మిగిలిపోయారో ఈ రోజు స్టీల్ ప్లాంట్ విషయంలో కూడా చంద్రబాబు నాయుడు గారు చరిత్ర మరిచిపోలేనటువంటి ద్రోహిగా మిగిలిపోతున్నారు చంద్రబాబు నాయుడు గారు అనే వ్యక్తి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ద్రోహి విశాఖ స్టీల్ ప్లాంట్ ద్రోహి ఆయన యొక్క చేతగాన తన ఆయన యొక్క అయినటువంటి ఆలోచనలో విశాఖ స్టీల్ ప్లాంట్ మీద నెడుతున్నారు విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ను కార్మికులు పనిచేయకపోతే పరిశ్రమలో కష్టపడి పనిచేయకపోతే నవరత్న స్టేటస్ వచ్చిండేదా విశాఖ స్టీల్ ప్లాంట్ కి సమాధానం చెప్పండి విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ భారతదేశ ప్రభుత్వానికి పన్నుల రూపంలో యాభై వేల కోట్ల పైన చెల్లించిందని చెప్పి కార్మిక లోకం కోడే కూస్తుంది